హాయ్ అండి, welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే రిపబ్లిక్ డే అనమాట. సో ఈరోజు రిపబ్లిక్ డే రోజు vlog అయితే నేను షూట్ చేయబోతున్నాను. సండే కదా. సో ఇంకైతే మేము స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట పిల్లల్ని తీసుకురావడానికి. ఆయన అయితే వర్క్ ఉందని చెప్పి బయట వెళ్ళారు. అందుకని నేనైతే వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాను స్కూల్ నుండి. ఇంక వస్తూ వస్తూ దారిలోనే హనీ వాళ్ళ ఇల్లు కదా, మా ఫ్రెండ్ వాళ్ళది. సో అక్కడ నుంచి కూడా మా హనీ ఇంకా గోల పెట్టేసింది అనమాట, నేను కూడా వస్తానని చెప్పేసి. సరే అని చెప్పి ఇంకా తనని కూడా తీసుకొని వచ్చాను. ఇంకా స్నానం కూడా పాపం చేసిండేది, నిద్ర లేచి టిఫిన్ తింటూ ఉండిందనమాట. మేము వెళ్ళాము. సో ఇంకా అసలు ఆగలేదు, మాతో పాటు వచ్చేసింది. ఇప్పుడైతే స్నానానికి వెళ్తూ ఉందనమాట. వీడియో షూట్ చేస్తూ పరిగెత్తి వెళ్ళిపోయింది. వీడియో షూట్ చేస్తున్నా చెప్పి బట్టలు ఇప్పేసి పరిగెత్తి వెళ్ళిపోయింది వాష్రూమ్లోకి. సో వెళ్ళి తనకైతే హెడ్ బాత్ చేపించి రెడీ చేపించేసి మీ ముందుకైతే మళ్ళీ వచ్చేస్తాను. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇంకా మా పిల్లలు అయితే బాగా ఆకలేస్తుందని ఇప్పుడే టిఫిన్ తిన్నారు. ఇంకైతే బిస్కెట్స్ అవి తీసుకున్నారనమాట. వస్తూ వస్తూ అంగల్లో అయితే ఇంకా తింటూ ఉన్నారు. సో వెళ్ళైతే ఇంకా అంటే మార్నింగ్ 7కి వెళ్ళారు స్కూల్కి, 10కి అంతా అయిపోయింది. ఇంకా వెళ్ళి తీసుకొచ్చేసాను. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేయాలి, అలాగే హనీకి స్నానం చేయించాలి. ఓకేనా, చూస్తూ ఉండండి, కీప్ వాచింగ్. ఇంకా మా అమ్మ అయితే తింటూ ఉంది ఇక్కడ.
ఈ ఫోన్ చూస్తుంటే వెనకాల ఏమో అర్థం కాలేదు.
నా ఫోన్ వెనకాల చూసంటే ఏం అర్థం కాలేదా?
ఆహా,
ఏం అర్థం అవ్వాలి నీకు?
వెనకాల చూడు ఒకసారి.
ఆన్ చేద్దాం పదా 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 పదా, లైట్ ఆన్ చేసి పదా. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ సెల్ నంబర్ 9110577660. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు 10 ఇయర్స్గా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట. అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా, అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం అవుతుంది. సో చూసారు కదండి, ఇంకా మా హనీని అయితే పిలుచుకొచ్చానమాట. ఇంకా ఆయన అయితే ఈవినింగ్ వస్తారండి. సో నేనే ఉండమని చెప్పాను. ఈవినింగ్ వరకు ఉండి అత్తయ్య కండిషన్ ఎలా ఉందో చూసుకొని ఒకవేళ ఇబ్బందిగా ఉంటే పిలుచుకొని వచ్చేసాయి, లేదనుకుంటే అక్కడే పెట్టేసిరా అని చెప్పాను అనమాట. ఇంకా అత్తయ్య కూడా నాకేం ఇబ్బంది లేదు నాన్న, నేను ఉండగలుగుతానని చెప్పిందంట. సరే ఇంక ఈవినింగ్ వరకు ఉండి అత్తయ్యకి వంట అవి చేసి పెట్టేసి తర్వాత వస్తానని చెప్పారు. ఇంకా ఆ లోపు మా హనీకి అయితే స్నానం చేపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే స్విచ్ చేయమని చెప్పాను. తనైతే వెళ్ళి ట్రై చేసి ఎగిరి ఎగిరి సాధించేసింది.
సో ఇంకా స్నానం అయితే చేపిచ్చేసాను. మామూలుగానే ఇప్పుడు పుట్టే పిల్లలు, ఈ జనరేషన్ పిల్లలకి చాలా తెలివి ఉంటుంది కదండి. హనీ కూడా అంతే, మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఎంత తెలివి అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. మాటలు కానీ బిహేవియర్ కానీ పెద్దవాళ్ళలాగా బిహేవ్ చేస్తుందన్నమాట. నాకు ఎప్పుడైనా బెజార్గా కానీ ఇబ్బందిగా కానీ లేకపోతే ఏదైనా మనసుకి బాధగా అనిపించినప్పుడు నేను మా హనీ దగ్గరికైనా వెళ్ళిపోతాను, లేదంటే ఇంటికైనా తీసుకొచ్చేస్తాను అనమాట. ఇంకా ఆయన లేరు కాబట్టి నేను పిల్లల్ని స్కూల్ దగ్గర తీసుకురావడానికి వెళ్ళానమాట. స్కూలు వీళ్ళ హౌస్ ఒకే దగ్గర ఉంటుంది. సో అట్లా ఇంకా పిలుచుకొని వచ్చాను కదా, ఇంకా స్నానం కూడా చేయించేసాను అనమాట. సో అట్లా వస్తూ వస్తూ దారిలో వెళ్ళి ఎప్పుడైనా వెళ్తే మాట్లాడించుకో రావడం కానీ అట్లా చేస్తుంటా. నేను వెళ్ళిన ప్రతిసారి కూడాను ఖచ్చితంగా ఏడుస్తుంది అనమాట, కూడా రావాలని చెప్పేసి. ఇక్కడ బాగుంటుంది ఫ్రీగా ఆడుకోవడానికి కానీ, అలాగే చిన్నప్పుడు అంటే తను పుట్టిన రోజు నుంచి కూడా నేను తనతో ఉన్నాను. తను పుట్టినరోజు హాస్పిటల్లో కూడా నేను ఉన్నానన్నమాట. అసలు మా బాండింగ్ ఏంటో నాకైతే అర్థం కాదు, కానీ ఒక తల్లి కూతురు కంటే అట్లా అంటారు కదా, అంత ఎక్కువగా ఉంటామన్నమాట మా ఇద్దరి ఫ్రెండ్షిప్ కూడాను. ఒక్క రోజు కూడా ఫోన్లో మాట్లాడకుండా ఉండము. ప్రతిరోజు కూడా నేను వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి కాల్ చేస్తే కూడాను తను లాక్కొని రేఖాతో మాట్లాడాలి ఇవ్వని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. సో అట్లా బాండింగ్ అనమాట. ఇంకా స్నానం చేపించాను తలకి, ఈరోజు రిపబ్లిక్ డే కదా అని చెప్పేసి స్నానం చేపించేసి ఇంకా తర్వాత అయితే బయట ఎండలో కాసేపు నిలబెట్టాను. ఎందుకంటే వాళ్ళ వాటర్కి మన వాటర్కి చేంజెస్ ఉంటాయి. ఒకవేళ జలుబు కానీ ఏదైనా వచ్చిందంటే ఇంకా నా పని అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టి తల బాగా ఆర్చేసి తర్వాత జడ వేద్దామని కూర్చొని పెట్టుకున్నానండి. అతి కష్టం మీద కూర్చునిందనమాట. ఎందుకంటే బయట డాగ్స్ ఉన్నాయి, వాటి దగ్గర ఆడుకోవాలని చెప్పి గోల పెడుతూ ఉన్నింది. బట్ చెప్పిన మాట బాగా వింటుందన్నమాట. ఇంకా ఏదో ఒకటి అట్లా నాతో కబుర్లు చెప్తూ మాట్లాడుకుంటూ జడైతే వేపించుకునింది. డిజైన్గా ఏదైనా వేద్దామంటే అస్సలు కుదుటుగా కూర్చోదనమాట ఒక నిమిషం కూడా. అందుకే ఇట్లా స్టెప్ జడలాగా వేశాను, బాగుంటుంది తన ఫేస్కి అని చెప్పేసి ఇంకా రెడీ చేసేసాను. తర్వాత కూర్చొని అయితే టీవీ చూస్తూ ఉన్నారు మా పిల్లలు, అలాగే హనీ అయితే. ఇంకా ఆ లోపే నాకు పార్సిల్ అయితే వచ్చిందనమాట. ఇది ఫ్లిప్కార్ట్ నుండి వచ్చింది. సో నేను ఇంతకుముందు సోఫాకి వేసిన కవర్స్ కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. చాలామంది ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. వాటి లింక్ ఇద్దామంటే అసలు అది ఎంత సెర్చ్ చేసినా కూడా దొరకట్లేదనమాట. అందుకని చెప్పి నేను దాని లింక్ అయితే ఇవ్వలేకపోతున్నాను. ఈరోజైతే తప్పకుండా చూసి మీకు వీటి లింక్ అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇదొకటి తీసుకున్నా, ఒకటే ఉంది కదా, అదే వేసిందే వేస్తూ ఉన్నాము. అట్లా వేస్తూనే ఉన్నామంటే తొందరగా పాడైపోతాయి కదా వాష్ చేసి చేసి అని చెప్పి ఇంకొకటి అయితే కొంచెం ఉంటే అదొకసారి ఇదొకసారి వేయొచ్చు కదా అని మార్చి మార్చి వేద్దామని చెప్పి ఇది ఒకటి తీసుకున్నా. బట్ అది క్వాలిటీ వైజ్ అయితే బాగుందండి. 750 రూపీస్ ఏమో నాకు అది బ్రౌన్ కలర్ది ఇంతకుముందు వేసాము కదా అది.
ఇదైతే 550 రూపీస్. సో తక్కువ క్వాలిటీ అండ్ క్వాలిటీ కూడా దానంతా ఏం బాగాలేదనమాట. అది చాలా బాగుంటుంది, ఇది కొంచెం మట్టంగానే వచ్చింది క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ. సో ఇంకా ఏదో ఒకటి ఉన్నీలే అని చెప్పేసి తీసుకున్నా. బట్ ఈ సోఫా పైకి బ్రౌన్ కలర్ మ్యాచ్ అయినంతగా ఇదంత సెట్ అవ్వలేదు. సో ఎలా ఉందో మీరే కామెంట్స్లో షేర్ చేయాలి. అండ్ ఇంకా మా హనీకి ఫుల్ జోష్ వచ్చేసింది, బిస్కెట్స్ అవి తిన్నారనమాట అంగల్లో తీసుకొని వచ్చి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ సాంగ్స్ అవి పెట్టేసుకొని మంచిగా డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నారు. ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి దేశభక్తి గీతాలు ఇవన్నీ కూడా పెట్టుకొని అయితే అట్లా పర్ఫామ్ చేసుకుంటూ ఉంది. అప్పటికి ఇంకా మధ్యాహ్నం టైం అయ్యింది, లంచ్ అవి తినాలి కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఆయన ఈవినింగ్ వచ్చేదాకా నాన్ వెజ్ అవి ఏమీ లేవు. సో అందుకని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ ఎగ్ ఆమ్లెట్స్ అయినా వేసిద్దాము, హనీ వచ్చింది కదా అని అడిగాను అనమాట ఏం తింటావని. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసింది, ఎగ్స్ అయితే కనిపించాయి. ఇంకా చికెన్ ఏం చేయలేదు కాబట్టి సరే అని ఇంకా ఎగ్స్ కావాలనిందనమాట. ఇంకా ఆమ్లెట్ అయితే వేసిచ్చాను. ఇంకా పిల్లలకి తనకైతే పెడుతున్నాను అనమాట. సో వేడిగా ఉందని చెప్పి తినిపించి అడుగుతూ ఉన్నా, ఉప్పు కారం ఎలా ఉందో సరిపోయిందా లేదా చెప్పని. అలాంటివన్నీ బాగా చెప్తుంది. అండ్ మాటలు మాత్రం భయంకరంగా మాట్లాడుతుంది అనమాట. ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది అంటే చాలా క్యూట్గా ఉంటుంది. తను మాట్లాడేది కూడా మీకు వినిపిస్తానులేండి, ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్లో తను ఇంటికి వెళ్ళేటప్పుడు ఎంత గోల పెట్టిందో మరి. ఎందుకంటే నైట్ అట్లీస్ట్ పగలంతా మన ఇంట్లో ఉన్న నైట్ అయినా ఇంటికి వెళ్ళాలి కదా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ డాడీ అరుస్తారు కదా. సో అట్లా పిల్లలు ఎంతసేపు ఆడుకున్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండాలన్నమాట. అట్లా ఇంకా అక్కడ ఏదో అడుగుతూ ఉన్నా బాగుందా ఎలా ఉందని చెప్పేసి, బాగుందని చెప్తుంది. సూపర్ అని ఎలా చెప్తావంటే ఇలా చెప్తుందంట. సో క్యూట్గా చూపించింది, ఎంత ముద్దుగా ఉంది కదా మా హనీ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మా హనీ నిద్ర పెడదామని సకల విధాల ప్రయత్నం చేస్తా అన్నాను. తనైతే ఏదో దెయ్యాల సినిమా పెట్టేసి నాకు ఒకటి పెట్టింది, తను ఒకటి పెట్టుకుని చెవులో. ఇప్పుడు ఆ సినిమా చూడాలంట మేమిద్దరము. నిద్రపోవే కాసేపు అంటే నిద్రపోనంటాను ఫ్రెండ్స్. అందుకే బూచోడికి పట్టించేస్తానని చెప్తున్నా. కానీ ఆ బూచోడు కూడా ఈ పిల్లని చూసి భయపడి వెళ్ళిపోతారు. అలాంటి రాక్షసి ఇది. నిద్ర రాలేదా? వస్తాను కదా నిద్ర. హనీ నిద్ర వస్తుందా? పడుకో. ఇంత ఇంత గుడ్లు వేసుకొని మేల్కొని సెల్లు చూస్తానావా? చూడండి, మహారాణి మాదిరి పడుకొని సెల్లెత్తుకొని కూర్చోండి ఫ్రెండ్స్. నేనేమో 1 అవర్గా నిద్ర పెడదామని ప్రయత్నం చేసి నేను నిద్రపోతాను. గుడ్ నైట్ చెప్పు.
Good night.
Good night, bye.
పడుకుంటాం ఫ్రెండ్స్. నాకేమో నిద్ర వస్తుంది. ఈ పిల్ల నిద్ర పెట్టి పడుకుందామంటే నిద్రపోనంటా ఉంది.
సో చూసారు కదండి, మామూలుగా వాళ్ళ ఇంట్లో కూడాను కాసేపు అట్లా పడుకుంటుందన్నమాట. అందుకని చెప్పి పడుకుంటుందేమో మళ్ళీ ఏడుస్తుందేమో నిద్ర కోసం అని చెప్పి తలస్నానం చేపించాం కదా, కాసేపు నిద్ర పెడదామని పడుకొని సకల విధాలా ట్రై చేశాను నిద్ర పెట్టడానికి. అస్సలు తను ఇంకా మూవీ చూసుకుంటూ మేల్కొని ఉన్నింది. ఇంక నేనే కాసేపు అట్లా నిద్రపోయి లేచానమాట. ఆ లోపు ఇంకా చూడండి ఇక్కడైతే ఫుల్ నేను పడుకొని లేచిన తర్వాత ఈవినింగ్ అనమాట ఇది. పుష్ప సాంగ్స్ ఏమో డాన్స్ వేసుకుంటూ ఉన్నారు. యాజ్ it is అక్కడ ఏ స్టెప్స్ అయితే వేస్తున్నారో అదే స్టెప్స్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, అసలు నిజంగా కడుపులోనే నేర్చుకొని వచ్చేసింటారనమాట పిల్లలు, ఈ కాలం పిల్లలు అయితేను. ఆ స్టెప్స్ చూడండి యాజ్ it is అవే అయితే తను వేస్తూ ఉందన్నమాట. సో ఏది చూస్తే అది అట్లనే నేర్చుకునేస్తుంది. అందుకే పిల్లల ముందు పెద్దవాళ్ళు కూడా మంచిగా బిహేవ్ చేయాలి. సో మనల్ని చూస్తే వాళ్ళు తయారవుతారనమాట. ఇంకా అట్లనే డాన్సులు వేసుకుంటూ ఈవినింగ్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా ఊరుండి వచ్చేసారు. ఇంకా నైట్ ఒక 7:30 ఆ టైంకి అయితే తనని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేటప్పుడు అయితే తను ఎంత క్యూట్గా మాట్లాడిందో ఇక్కడైతే చూడండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారైతే.
పూజ చేయాలి కదా, నేను ఎందుకు
డాడీ
నువ్వు పోతావా?
మాటేసి వెళ్ళిపోయింది, మాటేసి వెళ్ళిపోయింది,
నన్ను పెట్టాడు.
మాట
మాటలేసి
మాతరేసి వెళ్ళిపోయింది.
మాత్ర వేసి వెళ్ళిపోవాలా?
డాడీ డాడీ
ఎవరికి మాత్ర వేస్తావా?
సో నువ్వు పోయి రాబో, నేను ఎందుకు
డాడీ
అమ్మమ్మ వాళ్ళనా?
లేపో
డాడీ అట్లా దగ్గు మాట్లాడతా డాడీ.
అని నేను రాను.
మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నిన్నదా పోయి వచ్చేసాం.
హనీరా.
ఉండువే, నేను రాను, పో.
పోదామా?
ఏ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మామ బొమ్మలు తీస్తారు, ఎన్ని బొమ్మలు తీస్తారు.
అప్పుడే అమ్మమ్మ ఊరికి పోయి కదా, ఏదో మర్చిపోయినాడంట, అందుకని.
అంటే నేను రావాలా? నేను రావాలా? నేను రాకపోతే పోవా? పోవా?
సరే పోయేసి రావు.
నేను రానే రావాలా? నా కర్మ. పదా, నేను రాను, నేను రా,
రా. ఇది రాను,
నేను రాకపోతే నీకేమి, నువ్వు పో.
రాను,
ఇది భలే ఉందిలే.
నీ దాన్నే నీ దాన్నే
నేను రాను, పోమా ప్లీజ్ మా.
నేను రాను, రాను.
రాను కాదు పోను.
నేను రాకపోతే నువ్వు పోవా? ఎందుకు?
అదంతే.
నా గుండెకాయ చెప్పు.
సరే పద పద. దొండకాయ బెండకాయ
నువ్వు నా గుండెకాయ.
జామకాయ,
జామకాయ నేనా? నువ్వు
నేను ఆపిల్కాయ,
అబ్బా.
జామకాయ ఆపిల్కాయ, నువ్వే నా గుండెకాయ.
నువ్వు గుండెకాయ,
సరే నువ్వు బాయ్ రాబో, నేను బాయ్ మా.
నేను గుండెకాయ.
నువ్వు గుండెకాయ, నా గుండెకాయ నువ్వు.
సో విన్నారు కదండి ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో. అస్సలు నేను రానంటే వదలలేదనమాట. నాకేమో ఇంట్లో వర్క్ ఉంది, ఆయన చికెన్ అవి తీసుకొచ్చారు, పొద్దునుంచి మేము తినలేదని చెప్పేసి సండే కదా అని ఇంకా అవి చేద్దాము. అప్పటికే 7, 7:30 అయిపోయింది అనుకుంటే ఇంకా మొండికేసుకొని కూర్చుందనమాట. బయట వరకు వెళ్ళి ఇంకా బాంధవ్యాన్ని తోడుపెట్టి అయితే బండిలో పంపించేశాను ఆయనతో పాటు. ఇంకా అక్కడికి వెళ్ళి కూడా నేను ఇంటికి వెళ్ళనని కొంచెంసేపు మారం చేస్తే అట్లా ఇట్లా చాక్లెట్స్ అవి తీసిచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చారనమాట వాళ్ళు. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇక్కడ వంట అయితే రెడీ చేస్తూ ఉన్నాను.
సో ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇంకా కుక్కర్లో పెట్టేస్తూ ఉన్న తొందరగా చేసేద్దామని చెప్పేసి. ఇప్పటికే ఒక 7:30 అట్లా అయిపోయింది. ఇంకా మళ్ళీ తిని పడుకోవడానికి లేట్ అయిపోతుంది, ఇంకా డైజెషన్ కూడా అవ్వదు కదా నాన్ వెజ్ అసలే అని చెప్పేసి ఒక పక్క సంగటికి పెట్టాను, ఒక పక్క అయితే చికెన్కి పెట్టేశాను అనమాట. ఇంకా చేసి తినేసి అయితే మళ్ళీ పడుకోవాలండి. పొద్దునుంచి కూడా మా హనీతో పిల్లలతో స్పెండ్ చేశాను. సండే కదా, ఇంకా ఆయన కూడా లేరు కాబట్టి బయట వెళ్ళే పనులు అవి ఏమి ఉండవు అనమాట మాకు. మేము ముగ్గురమే ఉంటే ఇంట్లో ఇలానే ఉంటాం. ఆయన ఊరు వెళ్ళిపోతే మాత్రం మేము చేసే పనులు అయితే ఇవే అనమాట. నాకు ఏదైనా బెజారుగా ఉందంటే ఖచ్చితంగా పిలుచుకొచ్చేసుకోవడం, ఇట్లా ఆడుకోవడం. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట హనీతోటి. చక్కగా ఆడుకుంటారు, హ్యాపీగా ఉంటారు. ఇంకా ఆయన ఊరు నుండి వస్తూ వస్తూ కొన్ని అయితే తీసుకొచ్చారు, అత్త ఇచ్చి పంపించిందంట. చెట్లో కాసిన సపోటాలు, ఆ తర్వాత మునగాకు, ఇంకా పువ్వులు చెట్లో కొద్దిగానే కాసాయంట పువ్వులు, అలాగే కొబ్బరి నూనె, ఇంకా శనక్కాయలు కొంచెం ఉంటే శనక్కాయలు, ఈ కరివేపాకు ఇవన్నీ కూడా ఇచ్చి పంపించింది. సో అవన్నీ కూడా ఒలిచి బాక్స్లో అయితే వేద్దామని చెప్పి నేను కరివేపాకు ఒలుస్తూ ఉన్నాను, పిల్లలు అయితే మునగాకు ఒలుస్తూ ఉన్నారు. ఇంకా ఇవన్నీ కూడా ఎత్తి పెడుతున్నా. ఇంకా ఈ బాక్స్, స్టీల్ బాక్స్ అయితే నేను సాంబార్ ఇచ్చి పంపించున్నాను అనమాట. నిన్న ఈవినింగ్ చేసి ఇచ్చి పంపించా. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం చేసుకుంటారులే అని చెప్పేసి సాంబార్ చేసి పంపించాను. వాళ్ళు సంగటి చేసుకొని తిన్నారంట. అన్నం అయితే తినడానికి అవ్వట్లేదు, సంగటి అయితే తినేస్తుంది అనమాట కొంచెం. అందుకే సంగటి అలవాటు చేసుకోమని చెప్పాను. కొబ్బరి నూనె కూడా ఇచ్చి పంపించింది. సో అదనమాట. ఇంకా ఇవైతే అప్పలాలు సంక్రాంతికి వెళ్ళినప్పుడు మేము తీసుకొచ్చినాం అనమాట వంటకని. అవి మిగిలినవి అక్కడే ఉండిపోయాయి. ఇంకా ఎలుకలు ఏమైనా పాడు చేసేస్తాయని చెప్పి అవి ఇచ్చి పంపించేసింది, మీరైనా చేసుకొని తినండి అని చెప్పేసి. ఇంక ఇక్కడ మునగాకైతే ఫ్రెష్గా చెట్లో కోసైతే ఇచ్చి పంపించింది. మన ఇంటి దగ్గర చెట్టు అయితే ఉంది. సో టేస్ట్ అయితే బాగుంటుంది, తాలింపుకి కానీ పప్పుకి కానీ చాలా బాగుంటుంది. సో తాలింపు చేసే చాలాసార్లు చూపించాను కదా, ఈసారి పప్పు చేసే చూపిస్తానులేండి. ఇంకా మా పిల్లలైతే ఒలిచి పెడుతున్నారు రేపటికి అని చెప్పేసి. ఇంకా నేను సంగటి కూడా రెడీ అయిపోయి వచ్చేసింది, ముద్దలు అయితే పడుతూ ఉన్నాను. ఈ విధంగా సండే రోజు అయితే మార్నింగ్ నుంచి కూడాను నైట్ వరకు ఇలా అయితే గడిచిందండి. సో మీ సండే రోజు ఎలా స్పెండ్ చేశారు, మీరు ఏం వంటలు చేసుకొని తిన్నారు కామెంట్స్లో అయితే షేర్ చేయండి. అండ్ సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇంకా సంగటి కూడా అప్పుడప్పుడు తింటూ ఉండాలి, తింటూ ఉంటే హెల్త్కి మంచిదన్నమాట. నేనైతే ఎక్కువగా చేయను కానీ ఇట్లా నాన్ వెజ్ ఏదైనా ఉన్నప్పుడు అలాంటప్పుడు మాత్రమే నేను సంగటి అనేది ప్రిఫరెన్స్ అనేది ఇస్తానండి. మామూలుగా అయితే పిల్లలు కూడా ఎక్కువ తినరు, వాళ్ళు అడిగితే కానీ నేను చేయను అనమాట. సో ఇంకా వేడివేడిగా సంగటి ముద్దలు కూడా హాట్ బాక్స్లో వేసి పెట్టేశాను. ఇంకా తినడం ఒకటే ఆలస్యం అనమాట. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.